హాయ్ అండి, welcome to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి రాగి లడ్డూలు. ఈ రాగి లడ్డూలను ఈజీగా తక్కువ నెయ్యితో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో రెండు కప్పుల రాగిపిండిని వేసుకుందాం. ఈ రాగిపిండిని ఇంట్లో తయారు చేసుకోవచ్చు రాగులతో, లేదంటే మనకు మార్కెట్లో డైరెక్ట్గా దొరుకుతుంది. ఈ రాగిపిండిని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. వేగడానికి కనీసం ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు పడుతుంది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావు కప్పు వరకు పల్లీలను తీసుకుని వేయించుకుందాం. ఇవి వేగుతుండగా ఇందులోనే కాజు, బాదం ఒక పావు కప్పు వరకు తీసుకొని అన్నీ కలిపి వేయించుకుందాం. పల్లీలు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఈ పల్లీలు పొట్టు తీసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పల్లీలు, కాజు, బాదం పొడిని కూడా ఈ మిశ్రమంలో వేసుకొని చిటికెడంత సాల్ట్ని వేసుకుందాం. ఇదంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని ఒకటి పావు కప్పు వరకు నేను తీసుకుంటున్నానండి. ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటిన్నర వరకు తీసుకోవచ్చు. ఇందులో పావు కప్పు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగి మనకి పాకం ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఇది మనకి పాకానికి దగ్గర పడుతుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. దీనికి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇప్పుడు మనకు పాకం సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం కలుపుకున్న మిశ్రమంలో ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏవైనా బెల్లంలో తొక్కుగట్ట ఉంటుంది కదండి, అవి ఉంటే మనం ఫిల్టర్ ద్వారా బయటికి తీసేయవచ్చు. ఇప్పుడు దీన్ని స్పూన్తో అంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత, అంటే పూర్తిగా చల్లారకూడదండి, గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం లడ్డూలను చుట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా మనకు కావలసిన సైజులో పిండిని తీసుకొని లడ్డూలను చుట్టుకోవాలి. మనం కలుపుకున్న మిశ్రమం పొడిగా ఉండి లడ్డూలు చుట్టడానికి వీలు కాకపోతే కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే కాచి చల్లార్చిన పాలను కానీ యాడ్ చేసుకొని లడ్డూలను చుట్టుకోవచ్చు. బెల్లం రాగి పిండితో తయారు చేసిన లడ్డూలను పిల్లలకి రోజు ఇవ్వండి, వాళ్ళ గ్రోత్ చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తీసుకోండి. ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.